వస్తున్న ముంచుకొస్తున్న తీవ్ర వాయుగుండం, అధికారులకు అప్రమత్తంగా ఉండాలని సిఎస్ సిసోడియా. సో మీరు చూసుకున్నట్లయితే నైరుతి బంగాళాఖాతం తూర్పు ఈక్వటోరియల్ హిందూ మహాసముద్రంపై ఏర్పడిన అల్పపీడనం రానున్న పన్నెండు గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని రెవెన్యూ శాఖ అయితే ప్రత్యేక కార్యదర్శి గారు కార్యదర్శి గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా వాయుగుండం ప్రస్తుతం సగటు గంటకు పది కిలోమీటర్ల వేగంతో అయితే వస్తూ ఉందన్నమాట. ఇది మనకు చూసుకున్నట్లయితే భారీ వర్షం అంటే ఈ రోజు ఈ రోజు నుంచి అయితే మత్స్యకారులు పశ్చిమ మధ్య బంగాళాఖాతం సముద్రంలోకి వేటకు వెళ్ళొద్దని చెప్తున్నారు. రైతులు వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. వ్యవసాయ శాఖ అధికారులకు రైతులు అందుబాటులో ఉండి తగిన సూచనలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆదేశించారన్నమాట. సో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ముఖ్యంగా మనకి రాయలసీమ, దక్షిణ రాయలసీమలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. తూర్పు రాయలసీమలోని తూర్పు రాయలసీమలో వర్షాలు అయితే ఇప్పుడే ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ప్రజలందరూ కూడా, రైతులు, ప్రజలు, మత్స్యకారులు అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. సో ఇది మనకి ఏపీకి సంబంధించి భారీ వాయుగుండం అనమాట. సో ఇప్పుడే మనకైతే వస్తూ ఉంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.